నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
ఉగ్రవాదంపై పోరులో భారత్కు సంపూర్ణ మద్దతు ఉంటుంది అని చెప్పి రష్యా అధ్యక్షుడు పుతిన్ హామీ ఇచ్చారు సార్. జపాన్ రక్షణ మంత్రి కూడా మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయి ఉగ్రవాదంపై పోరులో భారత్కు మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. ఇప్పుడు మరి చైనా వైఖరి ఎలా ఉండవచ్చు సార్? రీసెంట్గా మనకి ఆసిఫ్ అలీ జర్దారి పాక్ అధ్యక్షుడితో చైనా రాయబారి భేటీ అయ్యారు ఇస్లామాబాద్లో. చైనా వైఖరి ఎలా ఉండవచ్చు?
అంటే ఈ వార్ లైక్ సిచ్యువేషన్స్లో జరిగేది ఏంటంటే ఎథిక్స్, వాల్యూస్, ఇవి ప్రిన్సిపల్స్ ఏముండవు. వార్స్లో స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లే ఉంటాయి ఏ దేశమైనా. ఇప్పుడు మనము రష్యా యుక్రెయిన్ వార్ జరిగింది, ఏమన్నాడు మన ప్రధానమంత్రి వెళ్ళి, this is not the era of war, ఏ వివాదము యుద్ధ భూమిలో సెటిల్ కాదు, చర్చల ద్వారానే సెటిల్ అవుతుంది అని అన్నాడు. ఇప్పుడు అదే విషయాన్ని మనకు వినిపిస్తున్నారు చాలామంది. మరి భారత ప్రధానమంత్రి ప్రెసిడెంట్ పుటిన్ చెప్పాడు, this is not the era of war, ఇది యుద్ధానికి సమయం కాదు, ఏదైనా చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలి, యుద్ధ భూమిలో పరిష్కారం కావు అని. అయితే మనం అంటున్నాం పాకిస్తాన్ మాపై దాడి చేసే వరకు మేము స్పందిస్తున్నాం కదా అని. అక్కడ కూడా ఉక్రెయిన్ అదే అన్నది, మాపై రష్యా దాడి చేసింది కదా అని. రష్యా ఏమన్నది, మేమెందుకు దాడి చేసాం, ఉక్రెయిన్ నాటో మెంబర్షిప్ తీసుకొని మా పక్కనే బలమవుతానంటే మేము ఏం చేయాలి అని. అంటే Russia the reason for war, Ukraine the reason for war, India is not seen any reason for war. మీరు గమనిస్తే రష్యా యుద్ధం చేసడానికి ఒక కారణం చెప్పింది. ఆ కారణం ఏంటి? నాటో నా పొలిమేరల్లో వరకు విస్తరిస్తుంది, అమెరికా నాయకత్వంలోని మిలిటరీ కూటమి నా పొలిమేరల్లోకి వచ్చి విస్తరిస్తే నేను చూస్తూ ఊరుకోవాలా, నా రక్షణకు ప్రమాదం కాదా, అందుకే నేను యుద్ధం చేశామని రష్యా అనేది. ఉక్రెయిన్ ఏమంటోంది, నాది ఒక స్వతంత్ర దేశం, నాటోలో ఉండాలా లేదా అని నా నిర్ణయం, రష్యా ఎప్పుడు దాడి చేస్తుందో తెలియనప్పుడు నేను నాటోలో సభ్యత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా అని ఉక్రెయిన్ అంటుంది. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వారిని సమర్థించుకున్నారు. ఇండియా ఏమన్నది, అట్లా కాదు, యుద్ధం మంచిది కాదు, యుద్ధ భూములు ఏది తేలదు, కూర్చొని మాట్లాడుకోండి అన్నాం. ఇప్పుడు మన జయశంకర్ యూరోప్కి చెప్పారు, we need partners not preachers అని. మన ఉక్రెయిన్ వాళ్ళు ఏం చేశాం, మనం కూడా ప్రీచింగ్ చేశాం, మనం ఏం పార్ట్నర్ కాలే కదా. యుక్రెయిన్ అధ్యక్షుడు అడిగాడు కూడా, మీరు మాకు మద్దతు ఇవ్వండి, మేము బాధిత దేశం అన్నా కూడా మనం మద్దతు ఏమి ఇవ్వలే. రష్యా నుంచి ఆయిల్ కొనొద్దన్నా కూడా కొన్నాం. ఉక్రెయిన్ అన్న మీరు రష్యా నుంచి ఆయిల్ కొంటున్నామంటే మాపై వేసే బాంబులకు డబ్బులు సమకూర్చినట్టే అని. కానీ India preach did not partnership ఏం చేయలే మనం. అందువల్ల ఎందుకు అది మాకు సంబంధం ఉన్న అంశమే కాదు అన్నాం. సో భారతదేశమైనా ఏ దేశమైనా వార్ లైక్ సిచ్యువేషన్లో స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లే ఉంటాయి తప్ప ప్రిన్సిపల్స్, వాల్యూస్ ఇవేవి ఉండవు. ఇప్పుడు మన ఉక్రెయిన్ వార్ పైన తీసుకున్న స్టాండ్ వాల్యూస్ ఆధారంగా తీసుకోలే, మన నేషనల్ ఇంట్రెస్ట్ ఆధారంగా తీసుకున్నాం. వాల్యూస్ అండ్ ప్రిన్సిపల్స్ ఆధారంగా తీసుకుంటే రష్యా ఏకపక్షంగా ఒక దేశాన్ని ఆక్రమించి క్రిమియాని ఆక్రమించుకొని రాంగ్ అని అనాలి కదా. నాటో ఎక్స్పాన్షన్ రాంగ్ అని అనాలి, ఏదో ఒకటి అనాలి. మనం ఇటన్లే అటన్లే అంటే అర్థం ఏంటి? ప్రిన్సిపల్స్ అయితే రెండిట్లో ఏదో ఒకటి అనాలి. నాటోను తీసుకొచ్చి మీరు రష్యా పొలిమేరలో పెడితే రష్యా ఏం చేస్తుంది అనే ప్రిన్సిపల్ పైన రష్యానైనా సమర్థించాలి. ఏకపక్షంగా మీరు 2014లోనే క్రిమియా ఆక్రమించింది, మన ఈస్టర్న్ ఉక్రెయిన్ ఆక్రమించారు అని రష్యా అని ఉక్రెయిన్ వైపైన ఉండాలి. ఉక్రెయిన్ వైపైనా రష్యా వైపైనా ప్రిన్సిపల్స్ ఆధారంగా ఉండాలి. కానీ మనం ఉండలే, ఎందుకంటే ప్రిన్సిపల్స్ ఆధారంగా స్టాండ్లు ఉండవు ఇక్కడ. Strategic interest, national interest, strategic interest ఆధారంగానే ఉంటాయి. ఈ స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ల ఆధారంగా వివిధ ప్లేయర్స్ వాళ్ళ వాళ్ళ వైఖరులు తీసుకుంటాయి. అమెరికా ఉంది, దాని స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ ఏంటి? చైనాకు వ్యతిరేకంగా ఇండియా అవసరం. అదే సమయంలో ఈ ప్రాంతంలో తన క్లయింట్ స్టేట్ పాకిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్లో చాకరీ చేయాలన్నా పాకిస్తానే చేసింది. అమెరికా నుంచి పెద్ద ఎత్తున ఆయుధాలు కొనే దేశం పాకిస్తాన్. పాకిస్తాన్ మిలిటరీ అమెరికా చెప్పినట్టు ఇనే మిలిటరీ, ఇండియా లాగా ఇండిపెండెంట్ కంట్రీ కాదు. సో అందువల్ల అమెరికాకు అటు చైనాకు వ్యతిరేకంగా ఇండియా కావాలి, తన స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ రీత్యా పాకిస్తాన్ కావాలి. అందువల్ల అమెరికా ఏం చేస్తుంది? ఊగిసలాట వైఖరి అనుసరిస్తుంది. దాని స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ రీత్యా ప్రజాస్వామ్యం గురించి నీతులు చెప్తారు, తీవ్రవాదం గురించి మాట్లాడతారు. యూరోప్కి ఏంటి? యూరోప్ కూడా అంతే. యూరోప్కి ఇక్కడ మాకేం సంబంధం, ఇదేదో ఇండియా పాకిస్తాన్ గొడవ, మాకు సంబంధం ఏంటి అని యూరోప్ రాజకీయం. ఇక చైనాకి ఏంటి? ఇండియా అమెరికాతో ఉంది కనుక ఒక కారణం, అమెరికాతో పాకిస్తాన్ కూడా ఉంది. కానీ పాకిస్తాన్ అమెరికాతో ఉండడం వేరు, ఇండియా అమెరికాతో ఉండడం వేరు. ఇండియా అమెరికాతో ఉండడాన్ని చైనాకు వ్యతిరేక స్టాండ్గా చైనా భావిస్తుంది. పాకిస్తాన్ ఏమో ఏకకాలంగా అమెరికాతో ఉంది, చైనాతో ఉంది. There China Pakistan nexus, there US Pak nexus. అందువల్ల పాకిస్తాన్ యుఎస్ సంబంధాల్ని తమ వ్యతిరేక సంబంధాలుగా చైనా చూడడం లేదు. కానీ ఇండియా యుఎస్ నెక్సెస్ను యాంటీ చైనా యాంగిల్లో చూస్తుంది. అది నిజం కూడా, ఎందుకంటే మనం అమెరికా నాయకత్వంలోని క్వాడ్లో మనం భాగస్వామి. అది చైనా వ్యతిరేక కూటమి, అమెరికా, జపాన్, ఇండియా, ఆస్ట్రేలియా. ఇండియాకు చైనాకు బార్డర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఇండియాకు చైనా రెండు రైజింగ్ నేషన్స్, రెండు ప్రపంచంలో మల్టీపోలార్ బహుళధ్రువ ప్రపంచంలో పోటీ పడుతున్న రెండు దేశాలు. అందువల్ల ఇండియాకు చైనాకు ఉన్న హిస్టారికల్ డిస్ప్యూట్ రీత్యా, మనకున్న జియో పొలిటికల్ కాంపిటీషన్ రీత్యా చైనాకు ఇండియాకు ఉన్న ఈ కారణాల రీత్యా చైనా పాకిస్తాన్కు దగ్గరైంది. సో అందువల్ల ఇప్పుడు రేపు ఇండియా పాకిస్తాన్ ఘర్షణలో కూడా చైనా will support Pakistan, అందులో అనుమానం లేదు. కానీ what kind of support అనేది క్వశ్చన్. ఏ రకమైన సపోర్ట్ చేస్తుంది? పాకిస్తాన్ ఏంటంటే పూర్తిగా చైనా పైనే ఆశపడుతోంది. అమెరికా కన్నా చైనా మీద ఆశపడుతుంది. ఎందుకంటే అమెరికా కొంత న్యూట్రల్ స్టాండ్ తీసుకుంటుందేమో అని. కానీ ఏ దేశం కూడా ఇతర దేశాలపైన ఆశపడి యుద్ధానికి దిగితే ఏమవుతుందో ఉక్రెయిన్ అనుభవమే చెప్తోంది. అందులో ఉక్రెయిన్కు అమెరికా, యూరోప్ ప్రత్యక్షంగా సహకరించింది. ఇప్పుడు పాకిస్తాన్కు చైనా ప్రత్యక్షంగా సహకరిస్తుందా? ఆ పొజిషన్లో చైనా ఉందా? పాకిస్తాన్ ఆశ ఏంటంటే ఇప్పుడు ఇండియా ఇండస్ వాటర్ ట్రీటీని నిలిపివేసింది. పాకిస్తాన్ బహుశా ఆశించేది ఏంటి, చైనా కూడా కౌంటర్గా బ్రహ్మపుత్ర వాటర్ను ఇండియాకు నిలిపివేసింది అనుకోండి, ఇండియా ఇబ్బంది పడుతుందని. కానీ పాకిస్తాన్ కోసం చైనా ఆ స్టాండ్ తీసుకుంటుందా? అది మామూలు స్టాండ్ కాదు. ఇండియా చైనా రిలేషన్ పూర్తిగా దిగజారుతాయి. ఒకవైపు ఏమో చైనా ట్రంప్ దాడుల నేపథ్యంలో భారత్తో సంబంధాలు మెరుగుపరచుకోవడానికి గాల్వాన్ లోయలోనే టెన్షన్స్ ఈజీ చేసాం. అలాంటి పాకిస్తాన్ కొరకు బ్రహ్మపుత్ర నీటిని ఆపుతుందా? ఇంకో ప్రాబ్లం ఉంది. బ్రహ్మపుత్ర నీటిని ఆపితే ఇండియాకే ఎఫెక్ట్ కాదు, బంగ్లాదేశ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ నది not just tourist countries మధ్య కాదు. సో మరి బంగ్లాదేశ్కి ఎఫెక్ట్ అయ్యే పని చైనా చేస్తుందా? ఎందుకంటే బంగ్లాదేశ్లో ఉన్న కొత్త ప్రభుత్వం చైనాకు చాలా నెక్సెస్. సో చైనా తన ఫుట్ ప్రింట్ ఇప్పుడే కాదు, ఈవెన్ హసీనా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ప్రయత్నం చేసింది. కానీ హసీనా ప్రో ఇండియా స్టాండ్ ఉండడం వల్ల ఇప్పుడు ఇంకా పెరిగింది. సో చైనా మరి బంగ్లాదేశ్ కూడా నష్టం జరిగే పని చేయదు కదా. అందువల్ల పాకిస్తాన్ ఆశిస్తున్నట్లు పాకిస్తాన్ తరఫున రిటాలియేటరీ చర్య ఏమైనా తీసుకుంటుందా? చైనా ఆయుధాలు ఇచ్చి పాకిస్తాన్తో యుద్ధం చేస్తుందా? I don't think. చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్ చెప్పేది చైనా మాట సాయం చేయవచ్చు, డిప్లొమాటిక్ సాయం చేయవచ్చు. ఉదాహరణకు పాకిస్తాన్కు వ్యతిరేకంగా యునైటెడ్ నేషన్స్ ఏమైనా తీర్మానం వస్తే చైనా వీటో చేస్తుంది. సో పాకిస్తాన్ స్పాన్సర్ తీర్మానానికి ఏమైనా మద్దతు ఇస్తే ఇవ్వచ్చు. ఇది మాట సాయము, డిప్లొమాటిక్ సాయము తప్ప పెద్ద ఎత్తున డిఫెన్స్ సాయం వచ్చి ప్రత్యక్షంగా ఇండియాకు వ్యతిరేకంగా మిలిటరీ సపోర్టు కొత్తగా చైనా చేస్తుంది అని అనుకోవడం లేదని చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్ భావన. దానికి కారణం చైనా ఎకానమీ కూడా బాగలేదు. చైనా ట్రంప్ టారిఫ్ల వల్ల కనీసం 1-2% దెబ్బతినే ప్రమాదం ఉంది China economy. China real estate crisis అట్లనే ఉంది, బ్యాంకింగ్ రంగ క్రైసిస్ అట్లనే ఉంది, ట్రేడ్ వార్ వల్ల చాలా ఎఫెక్ట్ అయి ఉంది చైనా. సో చైనాకున్న ప్రాబ్లం చైనాకు ఉన్నాయి. అయితే చైనాకు పాకిస్తాన్లో ఇంట్రెస్ట్ ఉన్నాయి. చైనా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ను ఇండియా రిజెక్ట్ చేసింది, పాకిస్తాన్ ఏమో అందులో భాగమైంది.
ChinaPakistan economic corridor పేరిట భారీ ఎత్తున చైనీస్ ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఆ చైనీస్ ఇన్వెస్ట్మెంట్ పైన దాడులు కూడా జరుగుతున్నాయి. బెలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రాల్లో చైనీస్ ప్రాజెక్టుల పైన అటాక్ జరుగుతున్నాయి. బలూచ్ లిబరేషన్ ఆర్గనైజేషన్ వాళ్ళు, BLA Baloch Liberation Army, China ఇంజనీర్లను kidnap చేస్తున్నారు, చైనా వాళ్ళని అటాక్ చేస్తున్నారు కూడా. అందువల్ల చైనా పాకిస్తాన్లో ఈ ఎకనామిక్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. అందువల్ల చైనా తన స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ల రీత్యా పాకిస్తాన్కు మద్దతుగా ఉంటుంది, అనుమానమే లేదు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో పాకిస్తాన్కు అనుకూలంగా ఆయుధాలు ఇచ్చి యుద్ధం చేస్తుందా? కార్గిల్ వారప్పుడు చేసిందా? 71 వారప్పుడు చేసిందా? 65 వారప్పుడు చేసిందా? ఇంతకన్నా ఎక్కువ చైనాకు మనకు విభేదాలు ఉన్నాయి ఆ టైంలో, కానీ చేయలే కదా. అందువల్ల కంట్రీస్ మాట్లాడడం వేరు, యాక్షన్లోకి దిగి వాళ్ళ సపోర్ట్న మిలిటరీ అలయన్స్ ఉంటే తప్ప చేయరు. ఉక్రెయిన్కు మద్దతుగా అమెరికా సోల్జర్స్ ఇప్పటికి రాలే, యూరోపియన్ సోల్జర్స్ ఇప్పటికి రాలే. ఆయుధాలు ఇచ్చి కూర్చున్నారు తప్ప సోల్జర్స్ ఆయుధాలు ఇచ్చి కూడా రష్యా పైన వాడద్దు, డిఫెన్స్గానే వాడాలి అని చెప్పారు. అందువల్ల అలాంటప్పుడు చైనా వచ్చి పాకిస్తాన్ తరఫున ఇండియా మీద యుద్ధం చేస్తుంది అని భారతదేశంలో ఏ డిఫెన్స్ ఎక్స్పర్ట్ అనుకోవడం లేదు. ఇండియా కూడా ఆ రకమైన డిప్లొమాటిక్ చర్యలు తీసుకుంటుంది. మన ఏకకాలంలో చైనాను పాకిస్తాన్ ఇద్దరిని ఎదుర్కోము. చైనాను అట్లీస్ట్ న్యూట్రల్ గేర్లో పెట్టి పాకిస్తాన్ సంగతి తెలుస్తాం. అది ఏ డిఫెన్స్ ఎక్స్పర్ట్ అయినా చేసే పని అది. ఇండియన్ గవర్నమెంట్ చేయదా? అందువల్ల మీరు గమనించండి, ఇంత వివాదం జరుగుతుంది. ఎక్కడన్నా భారత ప్రభుత్వంలో ఉన్న ఏ మంత్రి అయినా పాకిస్తాన్కు చైనా మద్దతు ఇస్తోంది, చైనా వైఖరిని మేము ఖండిస్తున్నాం స్టేట్మెంట్ ఉందా? మన డిఫెన్స్ మినిస్టరు, మన ఫారిన్ మినిస్టరు ఎవరన్నా, మన డిఫెన్స్ సెక్రటరో, ఫారిన్ సెక్రటరో, అధికార ప్రతినిధి మినిస్టర్ ఎవ్వరు కూడా ఇంతవరకు ప్రకటన లేదు. India is not condemned Chinese support to Pakistan. ఎందుకు చేయడం లేదు మనం? There is a reason for that. Two front war ఎవరు ఓపెన్ చేసుకోరు. ఇప్పుడు చైనా సంగతి, ఇప్పుడు పాకిస్తాన్ సంగతి చూసుకుంటాం. సోషల్ మీడియాలో రెచ్చిపోయే వాళ్ళు అందరితో పెట్టుకోమంటారు, వాళ్ళు ఏం పోతుంది, వాడు యుద్ధం చేసే లేదు, సచ్చేది లేదు కదా, వాడు ఇంట్లో కూర్చుంటాడే కదా. కానీ Government of India knows what to do. మీరు ఎక్కడన్నా బీజేపీ నాయకులకు కానీ ప్రభుత్వంలో ఉన్నవారు కానీ ఈ 15-20 రోజుల్లో ముఖ్యంగా PahalgamAttack తర్వాత సింగిల్ యాంటీ చైనా స్టేట్మెంట్ కనబడదు. మీరు గమనించండి. అంతకుముందు మాట్లాడే వాళ్ళు కూడా మాట్లాడతలేరు. ఎందుకు మాట్లాడతలేరు? మనకు కండెమ్ చేయాలి కదా, పాకిస్తాన్కి సపోర్ట్ ఏంటి మీరు అని కండెమ్ ఎందుకు కండెమ్ చేస్తలేరు? ఇప్పుడు బాగా చైనా పాక్ ప్రెసిడెంట్ చైనా రాయబారి కలిసా మనం ఏం ఖండించలే కదా. అండ్ యూరోప్ను చెప్పాడు Jaishankar, we need partner not preachers అని. మరి చైనాతో ఎందుకు అలా చైనా పైన? అదే వ్యూహాత్మక నీతి అంటారు. అంటే వాళ్ళిద్దరిని కలిపే పని మనం చెయ్యం, వాళ్ళిద్దరిని ఎంత మేరకు విడగొట్టి ఉండాలనే పని చేస్తాం. అందువల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్కు ప్రత్యక్షంగా వచ్చి ఏ కంట్రీ సపోర్ట్ చేస్తున్నది క్వశ్చన్ మార్కే. కొంత తుర్కీ సపోర్ట్ చేస్తున్న ఆశపడుతుంది, కానీ తుర్కీ అధ్యక్షుడు ఎర్దోవాన్కు వ్యతిరేకంగా తిరగబడుతున్నారు ప్రజలు. ఇస్లామిక్ ప్రపంచంలో యుఏఈ, సౌదీ అరేబియా గత వార్స్లో పాకిస్తాన్కు మద్దతు ఇచ్చింది, ఇప్పుడు ఇస్తారని తెలియదు. ఆ మాటకైతే పాకిస్తాన్ రష్యా కూడా మంచి సంబంధాలు ఉన్నాయి, అయినా పుటిన్ మనకే మద్దతు ఇచ్చాడు కదా. ఎందుకంటే మనకు రష్యాకు అమెరికాకు మధ్య గొడవలో రష్యాకు ఇండియా అవసరం, పాకిస్తాన్తో పని లేదు. అందుకొరకు Putin was first to react, వెంటనే ఇండియాకు మద్దతు అన్నాడు. మరి రష్యాకు చైనాకు క్లోజ్ నెక్సెస్ ఉంది. రేపు ఆ పరిస్థితి వస్తే ఇండియా ఖచ్చితంగా రష్యన్ కాంటాక్ట్స్ ఉపయోగిస్తుంది కదా. ప్రెసిడెంట్ పుటిన్ ద్వారా ప్రెసిడెంట్ జిన్పింగ్ ఇన్ఫ్లుయెన్స్ చేసే పని కూడా చేస్తాం. సో రష్యా ఎందుకు ఇంత ఓపెన్గా ఉంది అంటే రష్యాకి ఏంటంటే అమెరికాతో పంచాయతీ కనుక ఇండియా లాంటి కంట్రీ సపోర్ట్ కావాలి కనుక మాట్లాడారు. అందువల్ల ఇవన్నీ కూడా చాలా national interest, strategic interest, calculations ఉంటాయి. పాకిస్తాన్ ఆశిస్తున్నట్లు బయట నుంచి పెద్ద ఎత్తున మిలిటరీ సాయం వస్తుంది ఈ యుద్ధంలో, భారత్తో జరిగే ఘర్షణలో వేరే కంట్రీస్ వచ్చి పాకిస్తాన్ తరఫున పోరాడుతాయనుకుంటే అది మూర్ఖత్వమే పాకిస్తాన్ది.